వంటింటి చిట్కాలు. ఒకటవది, చల్లమిరపకాయలను ఊరబెట్టినప్పుడు మజ్జిగలో కొద్దిగా నిమ్మరసం పిండితే మిరపకాయలు నల్లబడకుండా ఉంటాయి. రెండవది, ఉల్లిపాయ ముక్కలను నూనె వేయకుండా వేగిస్తే వాటి చెమ్మ పోతుంది. ఆ తరువాత కొద్దిగా నూనె వేసి వేగించుకుంటే తక్కువ నూనెలోనే త్వరగా వేగుతాయి. మూడవది, మాడిపోయిన పాత్రలను శుభ్రం చేయడం కష్టంగా ఉంటే పాత్రలో సగం వరకు నీళ్లు పోసి అందులో కొద్దిగా చింతపండును వేసి మరిగిస్తే పాత్రలు శుభ్రమవుతాయి. నాలుగవది, ఇడ్లీ కోసం మినప్పప్పు రుబ్బుతున్నప్పుడు పావు కిలో పప్పుకి అర చెంచా మెంతులు వేసి రుబ్బితే ఇడ్లీలు మృదువుగా వస్తాయి. ఐదవది, నిమ్మరసం మిగిలిపోతే అందులో కొద్దిగా ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో ఉంచితే పాడవకుండా ఉంటుంది. దీన్ని 2-3 రోజులు వాడుకోవచ్చు. ఆరవది, ప్రతిరోజు ఉదయం ఒక తమలపాకులో 10 మిరియాల గింజలను చుట్టి తిని వెంటనే ఒక గ్లాస్ నీటిని తాగాలి. ఇలా 2 నెలలు చేస్తే స్థూలకాయం తగ్గుతుంది. ఏడవది, ఉప్పు ఉన్న జాడీలో 2 పచ్చిమిరపకాయలను వేసి ఉంచితే వర్షాకాలంలో ఉప్పు చెమ్మచేరి నీరు కారకుండా ఉంటుంది. ఎనిమిదవది, పెరుగు పుల్లగా మారకుండా ఉండాలి అనుకుంటే పెరుగులో కొబ్బరి ముక్కలను వేసి చూడండి. తొమ్మిదవది, పచ్చిమిరపకాయల్ని కాసింత పసుపుతో చేర్చి సీసాలో నిల్వ చేస్తే ఎరుపు రంగుకు మారకుండా ఉంటాయి. పదవది, కేక్ చేసేటప్పుడు పిండిలో ఒక చెంచా గ్లిజరిన్ కలిపితే కేక్ ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది.